ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఈ విధముగా Confidence Ministries India YouTube channel ద్వారా మీతో పంచుకోవడం చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క వాగ్దాన సందేశము మీకును మాకును మనందరికీ ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనము ఈ విధముగా రాయబడి ఉన్నది. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మనకేమని బోధిస్తుందంటే, ఆయన మీ కొరకు చింతించుచున్నాడు కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. చింతించుచున్నాడు అనే దాని దగ్గర ఫుట్ నోట్స్ లో వన్ ఇచ్చి కింద ఒక మాట రాయబడి ఉన్నది, లక్ష్యము చేయుచున్నాడు. లక్ష్యము అంటే టార్గెట్. మన ఒలింపిక్స్ లో మనం చూసినట్లయితే యారో వేసే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ లక్ష్యం వైపు గురి చూస్తారు. ఆ లక్ష్యం వైపు గురి చూచి సూటిగా వారి యొక్క యారో అనేది ఆ యొక్క లక్ష్యం వైపు వేస్తారు. దాన్ని లక్ష్యంగా కాన్సన్ట్రేట్ గా చూస్తాడు. ఈ యొక్క వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తున్నాడంటే, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మీ కొరకు చింతించుచున్నాడంటే యెహోవా దేవుడు నీ చింతల మీద లక్ష్యము పెట్టి ఉన్నాడు. I mean దేవుడు నీ మీద దృష్టి పెట్టి ఉన్నాడు. ఆయన దృష్టి పెట్టి ఏమని చెబుతున్నాడంటే, దేవుడు నీ మీద దృష్టి పెట్టి ఉన్నాడు, నీ చింతల గురించి నీవు బాధ పడద్దు. నా మాటలు కాదు, ఈరోజు వాగ్దాన సందేశమే తెలియజేస్తున్నది. ఏమని తెలియజేస్తున్నాడు? ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు, ఆయన నీ గురించి లక్ష్యం చేయుచున్నాడు, ఆయన నీ గురించి బాధపడుతున్నాడు, ఆయన నీ గురించి ఆలోచిస్తున్నాడు, ఆయన నీ గురించి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మీ యొక్క భారం మొత్తం ఆయన మీద వేయుడి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు పరిచర్య చేసినటువంటి సమయంలో ముప్పై మూడు సంవత్సరాలు ఆరు నెలలు ఆయన సేవ చేసినటువంటి సమయంలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ నాలుగు సువార్తలు చూసినట్లయితే యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్య గురించి మనము చూడగలుగుతాము. ఆ విధంగా పరిచర్య చేసినటువంటి యేసుక్రీస్తు వారు ఒక సముద్ర తీరంలో ఉన్న గెరాసేనుల ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో వెళ్ళి దూరదిగంగానే ఆయన ఒక వ్యక్తి మీద లక్ష్యం ఉంచాడు. ఆయన ఒక వ్యక్తి గురించి చింతించుతున్నాడు. ఆ వ్యక్తి ఎవడు? ఆ యవనస్తుడు ఎవరు? దురాత్మల చేత బాధింపబడుచున్నటువంటి యవనస్తుడు. ఊరి బయట కట్టివేశారు. సంకెళ్లతో కట్టివేసినప్పటికీ అతను ఉన్నటువంటి దురాత్మ సమూహము ఆ సంకెళ్ళను ఏం చేస్తుందంటే తుత్తినీరుగా చేసేసి తన్ను తను గాయపరుచుకున్నటువంటి ఆ యవనస్తుడి వైపు ఆ యవనస్తుడి వైపు ఆయన లక్ష్యం ఉంచాడు, ఆయన చింతించాడు. కాబట్టి ఆ యవనస్తుడి దగ్గరికి వెళ్ళంగానే ఆ యవనస్తులో ఉన్నటువంటి దురాత్మ సమూహము, మాతో నీకేం పని, మా దగ్గరికి ఎందుకు వచ్చావు అని యేసుక్రీస్తు అని ప్రశ్నించాయి. తర్వాత చివరిగా ఏమని బతిమలాడాయి అంటే, నీవు గనక మాకు సెలవిస్తే, రిక్వెస్ట్ చేసే, ఫస్ట్ టైం కమాండ్గా అడిగాయి, తర్వాత రిక్వెస్ట్ చేసే, నీవు గనక మాకు అనుమతిస్తే దూరముగా ఉన్న ఆ పందుల గుంపులోకి వెళ్ళి మేము వెళ్ళిపోతాం అనగానే ఆ పందుల గుంపులోకి వెళ్ళిపోయి ఆ పందులు సముద్రంలోకి వెళ్ళి చనిపోయినాయి. కానీ ఈ యవనస్తుడు అనేక సంవత్సరాల నుంచి దురాత్మ సమూహము చేత బాధపడుతున్నటువంటి యవనస్తునికి ఏమి కలిగినది? విడుదల కలిగినది. వాస్తవానికి బైబిల్లో మెన్షన్ చేయలేదు అతడు ఎన్ని సంవత్సరాలు ఆ రోగము చేత బాధపడుచున్నాడు, అపవిత్రాత్మ చేత బాధపడుచున్నాడని బైబిల్లో మెన్షన్ చేయలేదు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు అతని కొరకు చింతించాడు. చింతించి డైరెక్ట్ గా ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అతన్ని స్వస్థపరిచాడు. చూడండి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వ్యక్తి దగ్గరికి ఏ విధంగా యేసుక్రీస్తు వారు వెళ్ళాడో ఆ విధముగానే యేసుక్రీస్తు వారు నీ కొరకు చింతిస్తున్నాడు. అందుకని యేసుక్రీస్తు వారు పరిచయం చేసేటప్పుడు అన్నాడు కదా, ఆరోగ్యము గల వారికి వైద్యుడు అవసరం లేదు, కానీ అనారోగ్యము గల వారికి వైద్యుడు అవసరం. నేను నీతిమంతుల కొరకు రాలేదు, కానీ పాపుల కొరకు ఈ భూలోకానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు రెండు సార్లు తన సువార్తలో తెలియజేస్తున్నాడు. ఈ యవనస్తుడి వైపు ఆయన లక్ష్యం ఉంచాడు. ఈ యవనస్తుని ఆయన స్వస్థపరిచాడు. ఈ యవనస్తుడు ఏం చేశాడంట? డెకా పోలి అంటే టెన్ సిటీస్, పది పట్టణాలకు, మెట్రోపాలిటన్ సిటీ లాంటి పది పట్టణాలకు వెళ్ళి దేవుని సువార్తను వ్యాపింపచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు ఏ విధముగా నీ కొరకు నా కొరకు చింతిస్తున్నాడో, ఆ యవనస్తుడి కొరకు చింతించినటువంటి దేవుడు నీ కోసం చింతించడా? నా కోసం చింతించడా? మన కుటుంబం కోసం చింతించడా? కానీ ప్రతి దానికి ఒక సమయము అనేది ఉన్నది. దేవుడు నీ కొరకు చింతించున్నాడు, నీ మీద లక్ష్యం ఉంచాడు. ఆ లక్ష్యాన్ని పొందుకునే క్యాపబిలిటీ మనలో ఉందా లేదా ఒకసారి మనం మనము మెమరైజ్ చేసుకోవాలి. ఈ పాస్టర్ గారు వాగ్దానం చెబుతున్నాడు, మనం వింటున్నాడు అంటే సరిపోదు. ఆ వాగ్దాన తగ్గట్టుగా దేవుని ఎదుట మనం ప్రార్థిస్తున్నామా లేదా ఒకసారి మనం మనము గమనించుకోవాలి. అందుకే ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, ఆయన మీ కొరకు చింతించుచున్నాడు మిమ్మల్ని గురించి. సహోదరి సహోదరుడా, నా స్నేహితుడా, నా తమ్ముడా, అక్క, నీ కొరకు ఆయన చింతించున్నాడు. ఏమని చింతించున్నాడు? అయ్యో, నా కుమార్తె అనేక సంవత్సరాల నుండి విశ్వాసం కలిగి నన్ను సేవ చేస్తుంది. అయ్యో, నా సహోదరుడు అనేక సంవత్సరాలు ఓపిక పట్టి ఉన్నాడే. అయ్యో, నా సంఘస్థులు నా కోసం ఓపికతో ఎదురు చూస్తున్నారే, ఎన్నో సంవత్సరాల నుంచి ఓపికతో ఉన్నారే, వీరి కొరకు నేను చింతించాల్సిన సమయం అనేది వచ్చింది. చింతించాల్సిన సమయంలో వీరి కొరకు నేను లక్ష్య పెట్టాల్సిన సమయం వచ్చింది. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను విస్తారముగా ఆశీర్వదిస్తాడు. నీ చింత యావత్ అప్పుడు దేవుడి మీదే, నీ చింత యావత్ మొత్తం ఆయన మీద భారం వేయి. అప్పుడు దేవుడు నీకు మంచిగా ఆశీర్వదించి మెండైన దీవెనతో నిన్ను సమృద్ధి పరుస్తాడు. ఈ గెరాసేనులో బాధపడుతున్నాడు యవనస్తుని మీద కూడా దేవుడు చింతించాడు, లక్ష్యముంచాడు. కాబట్టి ఆ యవనస్తుని రక్షించాడు. ఆ యవనస్తుడు పది పట్టణాలకు వెళ్ళి సువార్త ప్రకటించాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించును కాక ఆయన కూడా మన యందు లక్ష్యం ఉంచి మనల్ని కూడా ఆశీర్వదించి ఆత్మీయ జీవితంలోనూ బలముగా దేవుడు మనల్ని ఉంచునుగాక. మీ అందరికీ వందనాలు. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించునుగాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరొక నూతన వాగ్దానంతో మీ ముందుకు వస్తాము.